మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పనున్నారా? పూర్తి అసంతృప్తితో ఉన్నారా? అధినేత తీరుపై ఆగ్రహంగా ఉన్నారా? పార్టీలో ఉండడం శ్రేయస్కరం కాదని భావిస్తున్నారా? అంటే అవునని సమాధానం వినిపిస్తోంది. జరుగుతున్న పరిణామాలు కూడా అలాగే ఉన్నాయి. ఇంతకీ ఎవరా నేత, ఏంటా కదా తెలియాలంటే let us watch the story. YSR Congress పార్టీలో ఫైర్ బ్రాండ్లు చాలా మంది ఉన్నారు. అందులో ముందు వరుసలో ఉంటారు మాజీ మంత్రి రోజా. జగన్మోహన్ రెడ్డి పట్ల వీర విధేయత ప్రదర్శిస్తూ వస్తుంటారు. అదే సమయంలో రాజకీయ ప్రత్యర్థులపై విరుచుకుపడుతుంటారు. ఏ అంశంపైనైనా విమర్శించగల నేర్పరి ఆమె. అయితే రాజకీయాల్లో ఎప్పుడూ ఒకేలా ఉండదు. అయితే ఇప్పుడు ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇబ్బందులు పడుతున్నట్లు తెలుస్తోంది. అందుకే రాజకీయాలకు పూర్తిగా దూరం కావాలని ఆమె భావిస్తున్నట్లు సమాచారం. తెలుగుదేశం పార్టీ ద్వారా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు రోజా. ఆ పార్టీలో సుదీర్ఘ కాలం పనిచేశారు. తెలుగు మహిళా రాష్ట్ర అధ్యక్షురాలిగా కూడా పనిచేశారు. చంద్రబాబు ఆమెకు నగిరి నుంచి టికెట్ ఇచ్చారు. కానీ గాలి ముద్దుకృష్ణమనాయుడు చేతిలో ఆమెకు ఓటమి తప్పలేదు. అయితే తెలుగుదేశం పార్టీ నుంచి రాజశేఖర రెడ్డి పిలుపు మేరకు కాంగ్రెస్ లో చేరాలని భావించారు. ఇంతలోనే రాజశేఖర రెడ్డి హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందారు. తరువాత ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి తన పొలిటికల్ జర్నీని కొనసాగించారు. 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేశారు రోజా. అతి తక్కువ మెజారిటీతో టీడీపీ అభ్యర్థి గాలి ముద్దుకృష్ణమనాయుడుపై విజయం సాధించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా దూకుడుగా ఉండేవారు. శాసనసభ లోపల బయట అప్పటి అధికార పక్షంపై విరుచుకుపడేవారు. అలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆమె ఫైర్ బ్రాండ్ అయ్యారు. 2019లో రెండోసారి నగరి నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభంజనం వీచింది. కానీ నగరి నుంచి మాత్రం తక్కువ మెజారిటీతో బయటపడ్డారు రోజా. అప్పట్లోనే సొంత పార్టీ నేతలపై ఆమె ఆరోపణలు చేశారు. తనకు మంత్రివర్గంలో స్థానం దక్కకపోవడంపై కన్నీటి పర్యంతరమయ్యారు. విస్తరణ రోజాకు మంత్రిగా ఛాన్స్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. దీంతో రాజకీయంగా కొంత కుదుటపడ్డారు. మంత్రిగా ఉన్న రోజా నగరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను కలుపుకుని వెళ్లలేదన్న విమర్శ ఉంది. నియోజకవర్గంలోని 4 మండలాల్లో ఆమెకు వ్యతిరేకంగా కొంతమంది నేతలు ఉండేవారు. అయితే వారి విషయంలో రోజా దూకుడుగా ఉండేవారు. 2024 ఎన్నికలకు ముందు నగరి నియోజకవర్గంలోని అసంతృప్తి నేతలు రోజాకు టికెట్ ఇవ్వవద్దని హైకమాండ్ కు విజ్ఞప్తి చేశారు. కానీ రోజా విషయంలో జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక ఆలోచన చేసి టికెట్ ఇచ్చారు. అయితే పోలింగ్ రోజునే తనకు వ్యతిరేకంగా వైసీపీ నేతలు కొందరు ప్రత్యర్థితో చేతులు కలిపారని విమర్శించారు రోజా. భారీ ఓట్ల తేడాతో ఓడిపోయారు. అటు తర్వాత కూడా తన ఓటమికి సొంత పార్టీ నేతలే కారణమని జగన్మోహన్ రెడ్డికి ఫిర్యాదు చేశారు. కానీ ఆయన ఎటువంటి చర్యలకు దిగలేదు. ఎందుకంటే ఆ నేతలంతా సీనియర్ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు. అయితే ఇప్పుడు నగరి నియోజకవర్గంలో రోజాను తప్పించి మరొకరికి అవకాశం ఇచ్చే పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికే రోజాకు వ్యతిరేకంగా కొంతమంది వైసీపీ నేతలు గలం విప్పుతున్నట్లు సమాచారం. తాజాగా నియోజకవర్గంలో 2 మండలాలు వైసీపీకి చేరిపోయాయి. తాజాగా నియోజకవర్గంలో 2 మండలాలు వైసీపీకి చేజారిపోయాయి. దీని వెనుక సొంత పార్టీ శ్రేణులు ఉన్నారని రోజా అధినేత జగన్మోహన్ రెడ్డికి ఫిర్యాదు చేశారట. కానీ ఆయన నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండిపోయారట. అందుకే రోజా రాజకీయాలకు గుడ్ బై చెప్పేందుకు నిర్ణయం తీసుకున్నారట. మొత్తానికైతే రోజా తీవ్ర నిర్ణయం దిశగా అడుగులు వేస్తున్నట్లు సమాచారం.